సరిగ్గా 60 రోజుల క్రితం సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో కోమాలోకి వెళ్ళిన శ్రీతేజ్ ఇంకా కోమాలోంచి బయటికి రాలే. మళ్ళీ మూడిందేమో అనిపిస్తుంది. నిన్నే దిల్ రాజు గారి సన్నిహితుడు బన్నీ వాస్ వెళ్ళి చూసొచ్చాడు భయంతో. మళ్ళీ కోమాలోకి వెళ్తే మళ్ళీ చూసుకునేది లేదా అని రేవంత్ రెడ్డి అంటాడేమో అని. మొత్తానికి వెళ్ళి చూస్తే ఇంతకు ముందు కంటే కొంచెం బెటర్గా ఉన్నాడు. కాకపోతే ఈ టైంకి లేచి తిరగాల్సిన పరిస్థితి, కోమాలోంచి బయటకు వచ్చి మంచి తెలివితేటలతో తిరగాల్సిన పిల్లాడు ఈరోజు స్కూల్ లేదు, అసలు భవిష్యత్తు గురించి బ్రెయిన్ యాక్టివ్గా లేదు, చెల్లి ఇంట్లో ఉంది, తల్లి మరణించినట్టు కూడా ఆ పిల్లోడికి తెలియదు, ఇంతవరకు తెలియదు, స్పృహలోకి ఇంకా రాలేదు. పేరుకు మాత్రం బన్నీ వాస్ గారు సరే ఇంతకంటే బెటర్ వైద్యం కోసం అమెరికాకి తీసుకెళ్తే బాగుంటుంది అని బాంబేశాడు. ఇప్పుడు ఎవరు తీసుకెళ్ళాలి? బన్నీవాస్కి సంబంధం లేదు ఇది. బన్నీవాసు దిల్ రాజు మనిషి. సినిమా తొక్కిసలాట జరిగింది ఎవరిది? మైత్రి మేకర్స్ వాళ్ళది. ఇప్పుడు పాయింట్అవుట్ చేసేది ఎవరిని? అమెరికాకి తీసుకెళ్లాల్సింది ఎవరు? అల్లు అర్జున్ తీసుకెళ్ళాలి. ఇలా మళ్ళీ పుల్లబెట్టి కూర్చున్నాడు దిల్ రాజు సన్నిహితుడు బన్నీవాస్. సో మొత్తానికి ఒకవేళ అమెరికాకు తీసుకెళ్ళకపోయినా ఇక్కడే ట్రీట్మెంట్ జరిగినా ఆ పిల్లాడికి మాత్రం మళ్ళీ స్పృహ వస్తుంది అన్న ఇదైతే నాకైతే లేదు. ఎందుకంటే ఇప్పటికే లక్షలు ఖర్చు పెట్టారు. అమెరికాకి తీసుకెళ్లాలనే ఆలోచన ఇప్పుడు వచ్చిందా? ఇంతకుముందు ఎందుకు రాలేదు? ఏమో నాకైతే అర్థం కాలేదు. కానీ శ్రీతేజ్ తండ్రి మాత్రం బాగానే బాధాడు. బాధకపోయినా ఆయన అదృష్టం కలిసి వచ్చింది, పోతే పోయింది తొక్కిసలాట్ల పెళ్ళాం, కోటీశ్వరుడయ్యాడు. సో ఇదనమాట మొత్తానికి పిల్లాడిని మళ్ళీ అమెరికాకి తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. నా కంటెంటు నా ఇది, నా సబ్జెక్టు నా అది. మీకు ఎంతో ఇదిగా అనిపిస్తే మీరు ఎంతో అదిగా సబ్స్క్రైబ్ బటన్ ఇదిగా నొక్కండి. Thank you.